ఈరోజు శ్రీకాకుళం జిల్లా పలాసలో కాశీబుగ్గ దేవాలయంలో చాలా దుర్ఘటన జరిగినది. ఈ దుర్ఘటన వలన యావత్తు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, పి గన్నవరం నియోజకవర్గ ప్రజానీకం అందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నాం. అక్కడ ఆ తొక్కిసలాటలో చాలామంది భక్తులు మరి అక్కడ ఉన్నటువంటి జన సందోహంలో తొక్కిసలాట అనేది జరిగి ప్రమాదవశాత్తు మరి 15 మంది అక్కడ చనువు చాలించారనేటువంటి మీడియా మాధ్యమాల ద్వారాగా తెలుసుకోవడం జరుగుతుంది. మరి ఈ యొక్క సంఘటన చాలా తీవ్రమైనటువంటి పరిస్థితి. ఎందుచేతనంటే ఈ ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాతన ఈ దేవాలయాలలో ఈ తొక్కిసలాటలు అనేది సర్వసాధారణమైనటువంటిది అయిపోయింది. ఎందుచేతనంటే ఈ కూటమి ప్రభుత్వానికి ప్రజలన్నా, భక్తులన్నా, దేవాలయాలన్నా చాలా చిన్న చూపు. మరి మనకి ఒక 6 నెలలు ముందు చూసుకుందాం. వైకుంఠ కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామి దేవాలయంలో సుమారుగా తొక్కిసలాట జరిగి ఆరుగురు దుర్మరణం చెందడం జరిగింది. మరి అది మర్చిపోక ముందే మర్చిపోలేదు ఇంకాని ఆ దుర్ఘటనని. ఈవేళ మన కాశీబుగ్గలో ఈ దుర్ఘటన జరిగింది. ఇదంతా ఎవరి వైఫల్యం? చంద్రబాబు నాయుడు గారి వైఫల్యం కాదా? ఇక్కడ ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ వైఫల్యం కాదా? ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం వైఫల్యం కాదా? ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం వలన ఎంతమంది ప్రాణాలు కోల్పోతున్నారో మీ అందరికీ తెలుసు. ఆయన అంటాడు, చంద్రబాబు నాయుడు గారు, నాకు ముందు చూపున్నటువంటి విజన్ ఉన్నదని అంటున్నాడు, వచ్చే తుఫాన్లు ఆఫ్ చేసేస్తున్నాను అంటున్నాడు. మరి ఇలాంటి దుర్ఘటన, ప్రజల ప్రాణాలని కాపాడలేనటువంటి ముఖ్యమంత్రి ఎందుకు? రాజీనామా చేసి ఇంట్లో కూర్చుంటే మంచిదని మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. ఇదే చంద్రబాబు నాయుడు, మీరు ఆలోచించండి, ఎంతమంది ప్రాణాలు తీసుకుంటారు మీరు? మీ యొక్క ప్రభుత్వ నిర్లక్ష్యం వలనే ఈవేళ ఆ దుర్ఘటన జరిగిందని మేమందరం కూడా ముక్తకంఠంతో ఖండిస్తున్నాం.